ఇప్పుడు చేతులు అసలు ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను మీకు. కొంచెం ఈ హ్యాండ్స్ అయితే కొంచెం హాఫ్ ఇంచ్ తగ్గిమన్నారు బారు. అయితే చూడండి ఎందుకు వస్తుంది మనకి చంక భాగంలో ముడతలు డప్పులు అనేది ఇలా ముడతలు వస్తున్నాయని చెప్పి అన్నారు. అది ఎందుకు వస్తుందని చెప్తాను మీకు వివరంగా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చి ఎంత ఉంది, ఇది ఇక్కడ 6.5 ఉంది. హాఫ్ ఇంచ్ తగ్గిమన్నారు, అది తగ్గిద్దాం తర్వాత సంగతి తగ్గిద్దాం. 6.5 ఉంది. ఇక్కడ కూడా చూడండి చంక భాగంలో ఎంత ఉందో చూడండి, పాదుకు 6 అంగుళాలు ఉంది. చూడండి 6 అంగుళాలు పాదుకు 6 అంగుళాలు ఉంది జాయింట్. పాదుకు అంటే 5, 6.5 6 అంగుళాలు అంటే 30 అంగుళం డౌన్ దిగింది ఇక్కడ. అది ఎందుకు ఎలా వచ్చింది చెప్తాను మీకు, చూద్దాం. 6 అంగుళాలు అంటే 6.5 ఉంది కాబట్టి 6 అంగుళాలు పెట్టమన్నారు కాబట్టి మనం హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాం. అసలు హాఫ్ ఇంచ్ ఖర్చు 6.5. లేదంటే మీకు ఇలానే చూపిస్తాను మీకు నేను. ఇది అసలు ఇది ఖర్చు అంటే మనకు హాఫ్ ఇంచ్ తగ్గిమన్నారు కాబట్టి అసలు ఇక్కడికి వచ్చింది ఖర్చుతో కలిపి. అసలు ఇది హాఫ్ ఇంచ్ బాగా తగ్గిస్తున్నాను. ఇలా స్ట్రైట్ మార్క్ చూసుకోండి. మూలమట్ట స్కేల్ లేదు మన దగ్గర అనుకుంటే ఇక్కడ ఎంత ఉంది, 6.5 ఉంది. ఇక్కడ కూడా 6.5 కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ చేసుకోండి ఈ స్కేల్తోనే. ఓకేనా? ఇప్పుడు ఇక్కడే జాగ్రత్త, చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు మనం చేయి లూజ్ ఎంత ఉంటే అంత ఇక్కడ పెట్టేస్తున్నాం. అసలు ఇది ఖర్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత ఉందన్నాం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందన్నాం, మన ఇది బారు చంక భాగంలో పాదుకు 6 అంగుళాలు ఉంది, అంటే ఇక్కడికి ఉంది. ఇప్పుడు కట్ చేసే వాళ్ళు ఎలా కట్ చేశారంటే డౌన్ అనేది ఊరినే ఇలా ఇచ్చేశారు చూడండి, ఇలా అని ఇలా ఇచ్చేశారు. అంటే 30 అంగుళం డౌన్ ఇచ్చారు హ్యాండ్స్కి. 30 అంగుళం కాదు, మ్యాక్సిమం ఈ హ్యాండ్స్కి వచ్చి 3 అంగుళాలు డౌన్ దిగాలి, 3 అంగుళాలు దిగాలి డౌన్. చూసారు కదా ఎంత తేడా ఉంది చూడండి. స్ట్రైట్ మార్కు చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత ఉంది, ఇదే అస్సలు ఇది ఖర్చు మనం అనుకుందాం. ఇక్కడ ఉంది అసలు డౌన్ అసలు ఏం దిగలా, ఎందుకంటే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తగ్గించాం కాబట్టి హాఫ్ ఇంచే 30 అంగుళం తగ్గి డౌన్ దింపారు అంతే. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అసలు ఇంత దిగితే ఏమైందంటే ముడతలు రాక ఏమొచ్చింది, జాకెట్ తొడుక్కున్నప్పుడు ఏమైందంటే ఈ చంక భాగంలో అనేది డొప్పలు బాగా ఎక్కువ ఇలా ఉండిపోద్ది అనమాట. blouse అనేది అసలు బాగా డొప్పలు వస్తాయి అనమాట. ఎప్పుడైనా సరే మ్యాక్సిమం 3 అంగుళాలు దిగాలి. చెస్ట్ 38 అంగుళాలు ఉంది. ఇది 38 అంగుళాలు అంటే మ్యాక్సిమం మనకి 3.5 దాకా దిగాలి. అంటే blouse కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెడతాం మనం. 3.5లో 10వ భాగంలో ఒక హాఫ్ ఇంచ్ 30 అంగుళం తగ్గించి పెట్టుకోండి. 38 చెస్ట్ అనుకోండి, 10వ భాగంతో లెక్క వేసుకోండి, 10లో డివైడ్ చేసుకుంటే 3.5 3.75 అలా వచ్చింది సుమారుగా. మ్యాక్సిమం మనం ఎంత ఎక్కువ దిగితే ఇంకా బాగోదు, హ్యాండ్స్ కొరస హ్యాండ్స్ కాబట్టి 3 అంగుళాలు దింపాం. ఓకేనా? ఇప్పుడు లూజ్ ఎంత ఉందో చూద్దాం. Blouse ఇలా స్ట్రైట్గా చూడండి, స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ పెట్టుకు చూడండి. 7.75 అంగుళాలు ఉంది. 7.75, 7.75 ఇక్కడ పెట్టేసుకోండి. ఇలాగా ఖర్చు మనకు సాల్త లేదు, కొంచెం తగ్గినట్టుంది. 7.75 అంగుళాలు కదా, 7.75 అంగుళాలు ఇప్పుడు పెట్టుకోండి. ఇది మార్కింగ్ రాంగు. ఇప్పుడు ఇది కూడా మనకి మా ఎదరు జరిపాము కాబట్టి ఇది కూడా తేడా వచ్చింది, ఇది కూడా మార్చుకుందాం. ఇది అసలు, ఇది ఖర్చు. మీకు బ్లూ డేస్తో చూపిస్తాను, మీకు మళ్ళీ అర్థం కాదేమో. ఇది అసలు, ఇది ఖర్చు, ఇది అసలు. ఇక్కడ బ్లూ మార్క్తో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా క్రాస్ ఇచ్చుకోండి ఇక్కడ నుంచి. ఇప్పుడు మనం మీకు అర్థమవుతుందిగా మొత్తం క్లియర్గా నేను చెప్తున్నాను. డౌన్ అనేది ఈ చేతికి వచ్చి ఇక్కడ దాకా దిగింది, అంటే ఇక్కడికే కట్ అయింది. హ్యాండ్స్ అనేది ఇలా కట్ అయింది, ఊరిని ఇట్లా కట్ అయింది. దాని గురించి ఇంత తేడా ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఈ మూలగాడ నుంచి ఇలా క్రాస్ చూడండి, ఎంత వచ్చింది ఇక్కడ 8 అంగుళాలు వచ్చింది. 8 బాగా గుర్తుపెట్టుకోండి. 8, 8లో సగం 4, 4లో సగం 2. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. 2 చూసారు కదా, 2 అంగుళాలు పెట్టాము. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచి పైకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీకు అన్ని వివరంగా చెప్పాలని చెప్పేది నేను చెప్తున్నాను. ఇలా ఉంది కదా, కట్ చేసేటప్పుడు ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా షేప్ అనేది ఇలా రావాలి పైకి. చూసారు కదా, ఇలా రౌండ్గా తిరగాలి. ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకుని హ్యాండ్స్ కటింగ్ అనేది ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఈ షేప్లో నుంచి ఇలా కలుపుకోండి. ఇప్పుడు చూసారు కదా, కటింగ్ అనేది హ్యాండ్స్ కటింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. మనకు చంగబాగలో డప్పులో ముడతలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా కటింగ్ అనేది రావాలి. చూసారు కదా, అంటే మీకు ఇవన్నీ మార్కింగ్ చేసి చూపించాలంటే కొద్దిగా గజిబిజిగా ఉంది. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి.
చూసారా, కటింగ్ అనేది ఈ విధంగా తిరగాలి. ఇప్పుడు కొంచెం ఇక్కడ తగ్గింది, మనం ముక్కలు జాయింట్లు పీసులు వేసుకుందాం. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గించాం కదా, ఇది హాఫ్ ఇంచ్. ఇక్కడ మనకి డౌన్ ఇచ్చేటప్పుడు చంకబాల డొప్పలు లేకుండా ఉండాలంటే డౌను ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఇక్కడ కలిసిపోవాలి. కట్ చేస్తాం చూడండి, అలా కలిసిపోవాలి. చూసారు కదా, ఇలా అనేది కటింగ్ అనేది ఈ విధంగా రావాలి, ఇక్కడ కలిసిపోవాలి. ఇలా కట్ చేసుకుంటే వెనకాల బ్యాక్ సైడ్ డొప్పలు రావు, ఎదర ఫ్రంట్ డొప్పలు రావు. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే blouse అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. blouse అనేది ఎక్కడ ముడతలు అనేది డొప్పలు అనేది రావు. ఓకేనా, హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. మీకు అర్థమైంది అనుకున్నాను. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కటింగ్ అనేది ఈ విధంగా రావాలి, గుర్తుపెట్టుకుని. చాలామంది ఏం చేస్తారంటే ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా డొప్పలు వస్తాయి. ఇక్కడ డౌన్ అయిపోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇచ్చా కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర డౌన్ అయిపోవాలి. ఈ కింద ఎదర ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా రావాలి. ఓకేనా, హ్యాండ్స్ కటింగ్ అయితే మీకు చెప్పాను అనుకున్నాను. ఓకేనా, ఈ వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా. ఓకేనా.